నేనేమంటున్నా, సరే మీ నాయకురాలే చెప్పింది బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం చెయ్యొద్దు డాడీ అని లేఖల చాలా క్లారిటీగా చెప్పింది.
చెప్పండి, ఏమని చెప్పి అంటే అట్లాంటి అవకాశాలు ఏమన్నా ఉంటే నేను చెయ్యనియ్యా అన్నది.
అంటే కేసీఆర్ గారు చేద్దామని అనుకుంటున్నట్టే కదా.
లే, చేద్దామన్న ఆలోచన కాదు. మొన్న ఆ సభల, వరంగల్ సభల అంటే వాళ్ళ మీద విమర్శించలేదు, పబ్లిక్ అనుకుంటుర్రి అంది.
ఓకే.
రాజు నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఆ ఆలోచన పబ్లిక్ లో ప్రజలకు వస్తుంది డాడీ, మనం విమర్శించకపోతే అన్నది తప్ప విలీనం చేస్తుర్రు అని అనలే.
సరే అన్న, ఓకే, సరే ప్రజలు అనుకుంటున్నారని అనుకుందాం ఈ ఈ పూటకి. మరి రాజాసింగ్ అబద్ధం చెప్తాడా? రాజాసింగ్ కూడా ఏమన్నాడు, అవును నిజంగానే మా వాళ్ళు కొంతమంది కకృతియాలు బీఆర్ఎస్ తోటి వెళ్ళడానికి సిద్ధమయ్యారు, పైసల కోసం ఆశపడతారని చెప్పేసి కూడా అన్నారు కదా.
ఏమన్నాడు? ఇప్పుడు రాజాసింగ్ బీజేపీ పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ. ఆయన మస్తు దునియా అనుకుంటాడు, కాంగ్రెస్ వాళ్ళు గిట్ల దునియా అంటారు. కాంగ్రెస్ వాళ్ళు గిట్ల మొన్న నేను ఆరుగురితో పోతే మంత్రి పదవి ఇస్తాను రాసిరు ఏబిఎన్లా, అవన్నీ నిజాలేనా? నిజంగా చెప్పు, మునిగిపోయే పడవ కూడా లెక్కుతారా? ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్
మీరు ఆల్రెడీ మునిగిపోయారు కదా, బీఆర్ఎస్ ఆల్రెడీ మునిగిపోయింది కదా, బీఆర్ఎస్ ఆల్రెడీ మునిగిపోయింది కదా.
రెండు దఫాలుగా ప్రభుత్వం నిర్వహించినటువంటి ఘనత కేసీఆర్ గారిది.
అదే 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 అన్న ఎంపీ
మునిగిపోయింది అనకండి, మునిగిపోయింది అనకండి మీరు. నేను చెప్తాను రాజు, నేను ఒక విషయం చెప్తాను. 2% ఓట్లతో ఓడిపోయినాం మేము.
అన్న
కేవలం 75,000 2% ఓట్లతో మాత్రమే మా ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది.
అన్న మరి ఏమైందన్న ఎంపీ ఎన్నికలు ఏమైందన్న? మరి ఎంపీ ఎన్నికలు ఏమైందన్న?
ఎంపీ ఎన్నికలు
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక క్యాండిడేట్ కూడా దొరకలేడేనా మీకు?
జాతీయవాదాన్ని చూసిర్రు. ఎంపీ ఎన్నికలు జాతీయ పార్టీల నుండి ఎన్నుకోవాలనుకురు, జాతీయ పార్టీలను ఎన్నుకోరు. ప్రజా తీర్పును ఖచ్చితంగా రాజకీయంలో ఉన్న ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ప్రజా తీర్పును ఖచ్చితంగా గౌరవించాల్సిందే.
ఓకే కాదన్న, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ క్యాండిడేట్ దొరకలేడా?
వాళ్ళు తీర్పు ఇచ్చిన గౌరవిస్తున్నాం, ఏమన్నా ఉంటే రెక్టిఫై చేసుకుంటున్నాం.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ క్యాండిడేట్ దొరకలేడా? ఒకరిని కూడా నిలబెడదాం
అరే మొన్నైతే గవర్నమెంట్ పోయింది, మాకు వ్యతిరేకత ఉంది, మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటున్నాము. ఈ క్రమంలో ఎమ్మెల్సీగా వేసి మేము ఓడిపోయినాం అనుకో, మాకు ఎందుకు అవమానాలు పాలు కావడం? మేము పార్టీని స్ట్రెంగ్తన్ చేద్దాం, ఎక్కడ అసలు ఏం మిస్టేక్లు ఉన్నాయి అన్న ఆలోచనతో మేము నిలబెట్టలేదు క్యాండిడేట్లు.
అంటే బీజేపీ తోటి కాదు కదా, బీజేపీ తోటి అయితే పొత్తు లేదు కదా, లోపల లోపల లవ్ స్టోరీ ఏం నడపలేరు కదా.
అంతేగాని మా దగ్గర క్యాండిడేట్ లేకపోవడం ఏంది? బీజేపీతో ఎట్లా పొత్తు ఉంటుంది? బీజేపీతో సమస్య లేదు, ఎలాంటి స్టోరీ ఉండదు, లవ్ స్టోరీ ఉండదు, హేట్ స్టోరీ ఉండదు, ఏ స్టోరీ ఉండదు.
ఓకే, పక్కా నమ్మచ్చు అంటారు.
అది పక్కా 100% 100% నమ్మాల్సిందే.
మరి మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర సాక్ష్యాలు?
పెట్టమనండి, ఇప్పుడు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం, పెట్టమనండి. నీకు దమ్ము ఉంటే రేపు పేపర్ ఇవ్వమనండి, అన్ని పేపర్లు ప్రింట్ మీడియా మన ఎలక్ట్రానిక్ మీడియా రెడీ ఉంటుంది, ఇవ్వమనండి.
ఓకే,
మీరు ఇస్తే ఖచ్చితంగా మేము అప్పుడు చూస్తాం. మరి
మరి ఎందుకని ఇలాంటి సమయంలో కవిత గారు జాగృతి ఆఫీస్ ఓపెన్ చేయడము ఏమనుకోవచ్చు? అంటే ఇది బీఆర్ఎస్కి ఆపోజిట్గా నడుస్తున్న వ్యవహారం లాంటివి ఏమైనా ఉన్నాయా? అంటే మీరు ఎప్పుడు సన్నిహితంగా ఉంటారు కాబట్టి.
ఒక్క విషయం రాజు, జాగృతి అనేది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిన సంస్థ కాదు.
మీ అందరికీ తెలుసు. ఇది దాదాపు 2006లోనో 5లోనో స్థాపించినటువంటి స్వతంత్ర సంస్థ. ఆ రోజు ఈ సంస్థలో పనిచేసిన వాళ్ళు, తెలంగాణ జాగృతిలో పనిచేసిన వాళ్ళు చాలా మంది తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు, మీ అందరికీ తెలుసు. ప్రతి కార్యక్రమాన్ని కూడా, ఈవెన్ రాజకీయ పార్టీలు తీసుకొని కార్యక్రమాలను కూడా జాగృతి సంస్థ తీసుకున్న సందర్భాలు గిట్ట మీకు తెలుసు. మరి అట్లే అదే విధంగా ప్రతి కార్యక్రమాన్ని ఇట్లా వీళ్ళు చేపడుతారు. జాగృతిలో, తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని ఇట్లా చేపడుతున్నారు. మొన్నటికి మొన్న మీరు చూసినట్టయితే బీసీల రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఉమ్మడిగా Telangana Jagruthi United Phule Front ఆధ్వర్యంలో బీసీల రౌండ్ టేబుల్ సమావేశం అని ఉంటుంది, మీరు చూడండి.
Okay.
అట్లా ఆ సంస్థ ఇప్పుడు కొత్తగా వచ్చిన సంస్థ కాదు, దాదాపుగా 20 సంవత్సరాలు మనకు తెలంగాణ రాకముందు నుండి ఉన్నటువంటి సంస్థ. ఆ సంస్థను ఇంతకుముందు ఇక్కడ మన చిక్కడపల్లిలో ఉండే ఆఫీసు ఇప్పుడు బంజారాహిల్స్లో షిఫ్ట్ చేసుకోరు, దగ్గర అని చెప్పి షిఫ్ట్ చేస్తారు, అంతే తప్ప దానికి దీనికి ఏం సంబంధం లేదు.
ఓకే.
ఆ సంస్థ నడుస్తుంది, అది వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళకు ఉంటాయి.
సో మన బీఆర్ఎస్ కి ఆపోజిట్ గా అయితే ఏం కాదు,
లేలే మీరు ఇంకొకటి బీఆర్ఎస్కి
బీఆర్ఎస్ కి ఆపోజిట్ గా జాగృతి కాదు.
ఆపోజిట్ కాదండి. ఇది ఒక బీఆర్ఎస్ అనేది రాజకీయ పార్టీ, అది ఒక సంస్థ.
ఓకే. జాగృతి.
జాగృతి అనేది రాజకీయ పార్టీ కాదు కదా, అదొక ఇండిపెండెంట్ సంస్థ, అది ఒక ఆర్గనైజేషన్. దాన్ని ఎట్లయినా తీసుకోవచ్చు నువ్వు. ఆ ఆర్గనైజేషన్లో ఎన్నో ఉద్యమాలు చేసిర్రు, ఆ ఆర్గనైజేషన్తో ఎంతో మందికి జాబులు పెట్టించిర్రు, ఆ ఆర్గనైజేషన్తో ఎంతో మంది నిరసనలు తెలిపిర్రు. అట్లాంటి అదొక సంస్థ, ఒక ఆర్గనైజేషన్.
ఓకే.
తెలంగాణ జాగృతి అనేది ఒక ఆర్గనైజేషన్. దాన్ని ఆమె ఏమన్నది మొన్న, సార్కు బీఆర్ఎస్ పార్టీ ఒక కన్ను అయితే రెండో కన్ను తెలంగాణ జాగృతి.